కూటమి ప్రభుత్వంలో అరాచకాలు ఎక్కువయ్యాయని, ప్రజాప్రతినిధులే వ్యక్తులను అడ్డు పెట్టుకుని అక్రమాలకు తెరలేపుతున్నారని మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా అన్నారు. టీడీపీకి చెందిన అశోక్ రెడ్డి అనే వ్యక్తి గ్యాంబ్లింగ్ ఆడిస్తూ రాయచోట్లో పోలీసులకు పట్టుబడితే దానిని బయటకు రాకుండా Kadapa MLA Madhavireddy, TDP polit bureau సభ్యులు శ్రీనివాస్ రెడ్డి అడ్డుకుంటున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వ పాలనలో కడపలో గంజాయి స్మగ్లింగ్, డ్రగ్స్ విక్రయాలతో పాటు భూ కబ్జాలు, రౌడీయిజం బాగా పెరిగిపోయిందని అన్నారు. మహిళ పేరుతో ఎమ్మెల్యే చేసే అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతోందన్నారు. ప్రజా పాలనను పక్కన పెట్టి అధికారులను భయపెట్టి వారికి కావాల్సిన పనులు యథేచ్ఛగా చేయించుకుంటున్నారని ధ్వజమెత్తారు.
రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అయింది. ఈ 10 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విస్మరించి మరి పేద బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, విద్యార్థులకు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకోకుండా మరి ఈ 10 నెలల కాలంలో మరి ఈ ప్రభుత్వం చేసిన ఘనత ఏదంటే, ఈ 10 నెలల కాలంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అనేది ఏరులై పారుతుంది. ప్రతి గ్రామానికి బెల్ట్ షాపులు పెట్టి మరి ఈరోజు మద్యాన్ని ఆ బెల్ట్ షాపుల ద్వారా ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. ఈరోజు గాంజాయి, మత్తు పానీయాలు టన్నుల కొద్దీ టన్నుల కొద్దీ ఈరోజు విద్యార్థుల చేత కూడా విక్రయిస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. ఇక్కడ అక్కడ అని లేకుండా ప్రతి చోట కూడా ఈరోజు గాంజాయి, మత్తు పదార్థాలు విపరీతంగా దొరుకుతున్న పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తున్నాం. మరి అదే కాకుండా మరి గ్యాంబ్లింగ్ ఎక్కడ చూసినా కూడా విపరీతంగా ఇష్టం వచ్చినట్టు గ్యాంబ్లింగ్ నిర్వాహకులు నిర్వహిస్తున్న పరిస్థితి ఈరోజు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. అడ్డు అదుపు లేకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే దాన్ని నిర్వహిస్తూ ఈరోజు కోట్లాది రూపాయలు ప్రజల సొమ్మును దోచుకునే దానికోసం మరి ఈరోజు ఈ 10 నెలల కాలంలో మరి ఈ కూటమి ప్రభుత్వం చేసిన ఘనత అంటే మరి ఇది చెప్పుకోవచ్చు మనం. మద్యం, గాంజాయి, మత్తు పదార్థాలు, మరి జూదం, మరి ఇది ఎక్కడ ఏ చిన్న గ్రామంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంది. ఎంత పెద్ద స్థాయి ఊర్లలో కూడా మరి ఇది అందరికీ అందుబాటులో ఉండే పరిస్థితి మనం గమనిస్తున్నాం. గత 2 రోజులుగా అన్ని న్యూస్ పేపర్ ఛానల్స్లలో కొన్ని కథనాలు రావడం జరిగింది. మరి ఆ కథనాలు ఏంటంటే, ఒక అతను ఎవరో అశోక్ రెడ్డి, అతను గత 2 రోజుల మునుపు ఏమో జూదం ఆడిపిస్తూ రాయచోటి అన్నమయ్య జిల్లాకు సంబంధించిన పోలీసు వాళ్ళు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఏదో 41 నోటీస్ ఇచ్చి మరి ఆయనకు వదిలేసిన పరిస్థితి మనం న్యూస్ పేపర్లలో చూడడం జరిగింది. మరి ఆ న్యూస్ పేపర్లు కూడా, ఆ న్యూస్ పేపర్ల యాజమాన్యాలు కూడా వాస్తవాలు తెలుసుకోకుండా మరి ఆ కథనాలు రాయడం అనేది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆ యాజమాన్యాలు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎవరైతే ఈ జూదం ఆడిస్తూ పట్టుబట్టిన అశోక్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని చెప్పడము ఇది చాలా బాధాకరమైన విషయం. మరి అశోక్ రెడ్డి అనేది అదో ఇతను అశోక్ రెడ్డి అతను ఎవరైతే జూదం ఆడిపిస్తూ పోలీసులకు పట్టుబడిన వ్యక్తి అశోక్ రెడ్డి, రాజారెడ్డి స్ట్రీట్ ఆ 23వ డివిజన్కు సంబంధించి 24వ డివిజన్కు సంబంధించి అతను టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నాడు. ఏంటి, తెలుగుదేశం పార్టీ 24వ డివిజన్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాడు. మరి అతను చూడండి, మన కడప ఎమ్మెల్యే గారు మరి పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి గారి ఏ రకంగా ఫోటోలు దిగినాడో మీరందరూ కూడా ఒకసారి గమనించండి.
అదే కాకుండా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇతను 1,00,000 రూపాయలు చెల్లించి శాశ్వత సభ్యత్వం తెలుగుదేశం పార్టీలో తీసుకోవడం జరిగింది. శాశ్వత సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అంటే ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడా, తెలుగుదేశం పార్టీ నాయకుడా? ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఇలాంటి వ్యక్తులకు, యువతకు తప్పుదోవ పట్టిస్తూ, మరి వాళ్లతో జూదం ఆడిపిస్తూ పోలీసులకు పట్టుబట్టిన తర్వాత కూడా 41 నోటీస్ ఇచ్చి వదిలేయడం మన వెనకల ఎవరి హస్తం ఉందని పోలీసులు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు, మరి అదేవిధంగా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మరి మన జిల్లా నూతన ఎస్పీగా వచ్చిన అశోక్ కుమార్ గారిని కలిసినప్పుడు మేమందరం కూడా ఎస్పీ గారికి విన్నవించడం జరిగింది. మరి ఈ జిల్లాలో విపరీతంగా ఈ గంజాయి, మత్తు పదార్థాలు, మరి అదేవిధంగా క్రికెట్ బెట్టింగు, మరి అదేవిధంగా ఏదైతే ఈ గ్యాంబ్లింగ్ ఆడిపించడం ఎక్కువైపోయింది, దీని అదుపు లేదు, దీన్ని మీరు ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి అని చెప్పి కూడా మా యొక్క అభ్యర్థనని నూతన ఎస్పీగా వచ్చిన అశోక్ కుమార్ గారిని కూడా తెలియపరచడం జరిగింది. అప్పుడు మాకు మాట ఇవ్వడం జరిగింది ఎస్పీ గారు, ఖచ్చితంగా మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాం, ఖచ్చితంగా దీన్ని ఎక్కడ ఎవరైనా కూడా ఎంతటి వారైనా కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు అని చెప్పి మాకు మాట కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎస్పీ గారు మరి ఈ జిల్లా గురించి ఆయనకు బాగా తెలుసు. గతంలో ఈ జిల్లాలో సుమారుగా 3 సంవత్సరాలు ఆయన డిఎస్పీగా పనిచేయడం జరిగింది. ఎవరు ఎలాంటి వాళ్ళు, మరి ఎక్కడెక్కడ మరి ఇలాంటి ఏదైతే కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి కూడా ఆయనకు బాగా తెలుసు. కాబట్టి మరి ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్ల ద్వారా మరి ఈరోజు పట్టుబడిన వ్యక్తిని మరి ఈరోజు 41 నోటీస్ ఇచ్చి వదిలేశారంటే మరి దీని వెనకాల ఎవరి హస్తం ఉంది, ఏ నాయకుల హస్తం ఉంది? మరి ఆ నాయకులకు, ఈ జూదం ఆడిపించే నాయకునికి మరి ఎలాంటి లావాదేవీలు ఉన్నాయి? ప్రతిరోజు లక్షల రూపాయలు చేతులు మారే ఈ జూదంలో మరి ఈ నాయకులకు వాటా ఎంత?
అలాంటి వాటా లేకపోతే మరి ఎవరో ఒకడు ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటే, జూదం ఆడిపిస్తూ ఉంటే పోలీసు వాళ్ళు పట్టుబట్టిన తర్వాత మరి అతనికి నోటీస్ ఇచ్చి వాడు బయటికి ఎలా తిరుగుతున్నాడు అనేది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి కేవలం ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇలాంటిది, ఏ కార్యక్రమం జరిగినా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం మాత్రమే. ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా జిల్లా వ్యాప్తంగా మన కడప నగరంలో ఈరోజు అనేక భూములు అన్యక్రాంతం అవుతున్నాయి, భూదందాలు విపరీతంగా జరుగుతున్నాయి. దీనికి కారకులు ఎవరు? దీనికి వెనకల ఉండి వాళ్ళకు భుజం తట్టి నడిపిస్తున్న నాయకులు ఎవరు? మరి ఏం జరిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి ఈ మీడియా యాజమాన్యాలు కూడా దీన్ని ప్రచురించడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. వాస్తవాలు తెలుసుకొని మరి ఆ మీడియా, ఆ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా మేనేజ్మెంట్లు కూడా వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మా నాయకుడు ఒకటే చెప్పాడు గతంలో కూడా, ఎవరైనా అలాంటి కార్యక్రమాలకు పూనుకుంటే ఎవరిని ఉపేక్షించే పరిస్థితి ఉండేది కాదు. ఎందుకు దానికి ఉదాహరణ స్వయంగా ఆయన బంధువు కొండారెడ్డి గారు ఏదో కాంట్రాక్టర్ని ఫోన్లో బెదిరించాడని చెప్పి అతని మీద కేసు పెట్టి అతనికి రిమాండ్కి పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. బంధుత్వం కూడా చూడకోకుండా అలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే ఉపేక్షించే పరిస్థితి ఉండేది కాదు. మరి ఈరోజు విచ్చలవిడితనం అయిపోయింది. ఈరోజు 10 నెలల కాలం ఈ కూటమి ప్రభుత్వంలో అడ్డు అదుపు లేకుండా ఉంది భూదందా కార్యక్రమాలకు, మరి గంజాయికి కానీ, మత్తు పదార్థాలకు, మత్తు పానీయాలకు, మరి ఈరోజు గ్యాంబ్లింగ్కి నాయకులే వెన్ను తడిపి ఈరోజు ప్రోత్సహిస్తున్న పరిస్థితి కూడా ఈరోజు మనం గమనిస్తున్నాం. మరి ఇవన్నీ కూడా మేము జిల్లా ఎస్పీ గారికి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారో వాళ్ళు ఎంతటి వారైనా, వాళ్ళను ప్రోత్సహిస్తున్న వారు కూడా ఎంతటి వారైనా కూడా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలని చెప్పి కూడా మేము జిల్లా ఎస్పీ గారికి డిమాండ్ చేస్తున్నాం.
మరి అదే కార్యక్రమంలో భాగంగా గతంలో ఇదే మన కడప ఎమ్మెల్యే గారు, మరి పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి గారు మరి అనేక ఆరోపణలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భూదందాలు చేస్తున్నారు, ఎక్కడ పడినా అక్కడ స్థలాలు ఆక్రమించుకుంటున్నారని చెప్పి. మరి ఇవాళ ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉంది? ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉంది? మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎన్ని నెలలు అయింది మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి? సుమారుగా 10 నెలలు అయింది, సంవత్సరం కావస్తుంది. మరి ఎందుకు ఎవరైతే అన్యాక్రమణలు చేశారో, ఎవరైతే భూదందాలు చేశారో, ఎవరైతే భూ ఆక్రమణలు చేశారో మరి వాళ్ళను ఎందుకు ఇంతవరకు మీరు శిక్షించలేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా ముఖంగా మేము ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నాను. అంటే కేవలం బురద జల్లేస్తే మరి వాళ్ళు కడుక్కుంటారులే అని చెప్పేసి తత్వం. బురద జల్లిన తర్వాత దాన్ని నిరూపించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మరి ఈరోజు మీ అనుయాయులు, మీ కోటరీకి సంబంధించిన నాయకులు, మీతో పాటు నిత్యం తిరిగే నాయకులు ఈరోజు ఎక్కడ చూసినా, ఎక్కడ స్థలం ఉన్నా కూడా దాన్ని ఆక్రమణ చేసే పద్ధతిలో ఈరోజు ముందుకెళ్తున్నారు. మరి ఈరోజు ఇదే అశోక్ రెడ్డి ఎవరు నాయకుడు? తెలుగుదేశం పార్టీ నాయకుడు కాదా? మీతో పాటు తిరగలేదా? తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయించలేదా? మరి సిఎస్ఐ స్కూల్లో అతను ఏజెంట్గా కూర్చోలేదా? మరి ఈరోజు 24వ డివిజన్కి అతను ఇన్ఛార్జ్గా లేడా? మరి అతనికి ఏ విధంగా మీరు కాపాడుతున్నారు? మరి ఖచ్చితంగా దీని మీద విచారణ జరగాలి. మరి కేవలం నోటీసులు ఇవ్వడమే కాదు, ఖచ్చితంగా అతని మీద కఠినమైన చర్యలు చేపట్టి భవిష్యత్తులో ఎవరు కూడా మరి ఇలాంటి జూదాలు ఆడిపించడాని కోసం ముందుకు వచ్చే దానికి భయపడాలి, వణకాలి. మరి ఆ రకంగా జిల్లా ఎస్పీ గారు చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా.